నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, ఈ మధ్య వింటూ ఉన్నాము సర్వైకల్ క్యాన్సర్. సో అందరికీ కూడా వ్యాక్సిన్స్ వేయించుకోండి, మెయిన్లీ ఫిమేల్ చైల్డ్ కి వేయించండి అని చెప్పేసి. సో ఏంటి అసలు అంటే సర్వైకల్ క్యాన్సర్ ఎందుకు వస్తుంది, ఏ ఏజ్ లో వస్తుంది, ఈ వ్యాక్సిన్ ఏ ఏజ్ పిల్లల నుంచి మనం వేసుకోవచ్చు?
సర్వైకల్ క్యాన్సర్ అనేది second most common cancer in human cancers అండి.
ఉమ్,
ఇండియాలో మనం ఎక్కువ చూస్తున్నాం, వెస్ట్రన్లో ఎక్కువ చూడం అసలు.
ఉమ్,
ఎందుకంటే ఇది మెయిన్గా హెచ్పివి అనే ఇన్ఫెక్షన్ ఉంటుంది, human papilloma virus. Almost ninety nine percent human papilloma virus related ఉంటుంది అనమాట.
ఉమ్,
సో ఇది వ్యాక్సిన్ ద్వారా మనం ప్రివెంట్ చేయగలుగుతాము.
ఉమ్,
అండ్ ఎర్లీ స్టేజ్లో ప్యాప్స్మియర్ ద్వారా, నేను చెప్పాను కదా క్యాన్సర్ ఒకటేసారి ఫామ్ అవ్వదని, ప్రీ క్యాన్సరస్ లీషన్స్ కూడా ప్రివెంట్ చేయగలుగుతాం.
ఉమ్. Okay
So one of the best preventable cancer ఈ సర్వైకల్ క్యాన్సర్స్ అండి.
ఓకే
సో ఇటువంటి వాళ్ళకి మెయిన్ సిమ్టమ్స్ ఏమొస్తాయంటే పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటారు.
ఉమ్,
తర్వాత ఎనీ ఇంజురీ, ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్స్ కానీ, పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ కానీ, బ్లీడింగ్ అనేది most common.
Um,
And second most common symptom ఏంటంటే వైట్ డిశ్చార్జ్ అంటారు, తెల్ల తెల్ల బట్ట అవ్వటము.
ఓకే. ఉమ్,
ఇవి కొద్దిమందికి ఏంటంటే పెయిన్ రావటం, కొద్దిమంది కాళ్ళు ఉబ్బటం,
ఉమ్. పెయిన్ అంటే ఎక్కడ?
పొత్తి కడుపులో పొత్తి కడుపులో పెయిన్ రావటం, కాళ్ళు ఉబ్బటం, యూరినరీ డిఫికల్టీస్ రావటం, ఇట్లాంటి కొన్ని సిమ్ కామన్ సిమ్టమ్స్ అండి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
యూజువల్గా ఈ హెచ్పివిని మనం హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వ్యాక్సిన్ అని ఉంటుంది.
ఉమ్,
ఆ వ్యాక్సిన్ ద్వారా మనం ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేయగలుగుతాం.
ఉమ్.
Ideal age to take vaccine is nineteen nine to fourteen years of age అండి.
Nine years.
Nine years to fourteen years of age is ideal age. Even simple two doses.
Okay. Um,
వాళ్ళు ఏంటంటే ఇమ్యూనోజెనిసిటీ చాలా బాగుంటుంది.
ఉమ్.
Two doses, zero six, అంటే డే జీరో జీరో ఒకటి వేస్తాము, సిక్స్ మంత్స్ తర్వాత ఒకటి వేస్తాము.
Okay ఓకే.
ఈ టూ వ్యాక్సిన్ వేయటం ద్వారా హెచ్పివి ఇన్ఫెక్షన్ ప్రివెంట్ చేయగలుగుతాం.
ఉమ్,
ఇదే కాదు, కొన్ని ఓరల్ క్యాన్సర్స్ ప్రివెంట్ చేయొచ్చు, జెనైటల్ వార్ట్స్ అని ప్రివెంట్ చేయొచ్చు, ఇవన్నీ ప్రివెంట్ చేయగలుగుతాం మనం.
ఉమ్.
Okay, if nine to four to ఫోర్టీన్లో ప్రివెంట్ చేయలేకపోయామంటే, వేసుకోలేదు అంటే up to twenty six years వరకు వేసుకోవచ్చు.
వేసుకోలేదు అనుకుంటే ఓకే, ఆప్షన్ ఉంది.
Yeah, option twenty six years. Twenty six ఇయర్స్లో త్రీ డోసెస్ అవసరం.
ఓకే.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్కి త్రీ డోసెస్ అవసరం.
ఉమ్, ఉమ్,
యూజువల్గా జీరో వన్ సిక్స్ అంటాం.
ఉమ్,
Zero first month, six months వేస్తాం అనమాట.
ఉమ్,
హెచ్పివి త్రీ డోసెస్ అవసరం.
ఉమ్.
కొద్ది మందికి ఏంటంటే ఇప్పుడు అవేర్నెస్ పెరుగుతుంది, మల్టిపుల్ వ్యాక్సిన్స్ వస్తాయి, up to forty five years వరకు ఇస్తున్నాం.
Okay.
Depends on the risk, depends on the their profession, depends everything all together consider twenty six to forty five experience person opinion తీసుకొని వేసుకోవడం.
um,
But below twenty six you have to take cervical cancer vaccine to prevent.
um. Okay
Ideal time, best time is before exposure to H P V. అంటే before sexual exposure better to take the H P V vaccine for all women, even gents, boys కూడా తీసుకోవచ్చు, బాయ్స్ కూడా తీసుకోవచ్చు.
okay. um. ఓకే, బాయ్స్ ఉందా?
హెచ్పివి రిలేటెడ్ ట్యూమర్స్ ఉంటాయి.
నేను ఓన్లీ ఫిమేల్ గర్ల్ చైల్డ్ అనుకుంటున్నాను.
నో, బాయ్స్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
జెనైటల్ వార్ట్స్ అనేది వస్తాయి హెచ్పివి తోటి.
ఉమ్, ఉమ్,
కొన్ని రకాల oropharyngeal cancers, H P V related oral cancers, వీటన్నిటిని కూడా మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
ఉమ్, ఉమ్.
సో బాయ్స్ కూడా తీసుకోవచ్చు.
Okay okay.
Ideal age, best age is nine to fourteen years.
Okay, boys కా?
Yeah, any age, any any one nine to four.
Any one any one boys కి కూడా ఇన్ కేస్ ఒకవేళ ఆ ఏజ్ లో తీసుకోకపోతే forty five is the last age.
Yes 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 జెంట్స్ కూడా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
Before exposure to the H P V is ideal time to take the H P V vaccination.
హ్మ్. హ్మ్.
ఇంకోటి beautiful time called screening.
హ్మ్.
Pap smear అని ఉంటుంది.
హ్మ్.
ప్యాప్ స్మియర్ తీసి హెచ్పివి డిఎన్ఏ టెస్ట్ చేసేసి హై రిస్కా, లో రిస్కా, ఆల్రెడీ క్యాన్సర్ ఉందా, ఇవన్నీ కూడా మనం తెలుసుకోగలుగుతాం.
ఓకే.
దీని ద్వారా మనకు ప్రీ క్యాన్సరస్ లీజన్స్ అంటారు, హెచ్ఎస్ఐఎల్, ఎల్ఎస్ఐఎల్ అంటారు.
హ్మ్. హ్మ్.
హెచ్ఎస్ఐఎల్ అంటే high grade squamous intraepithelial lesion. అట్లాంటి ఉంటే సింపుల్ సర్జరీ కానీ, క్రయో అబ్లేషన్ కానీ, కోనైజేషన్ కానీ, డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉంటాయి, డిపెండ్స్.
హ్మ్.
అవన్నీ చేయడం ద్వారా మనం క్యాన్సర్ ప్రివెంట్ చేయ అంటే కన్వర్ట్ కాకుండా ప్రివెంట్ చేయగలుగుతాం.
ఓకే.
ఒకవేళ క్యాన్సర్ వచ్చిన స్టేజ్ వన్లో డిటెక్ట్ చేస్తే almost ninety nine percent cure rates ఉంటాయి, ninety five to ninety nine percent cure rates ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఇవన్నీ Pap smear is mandatory and H P V vaccine is mandatory to prevent, which is one of the beautiful cancer where we can prevent our selves.
హ్మ్. హ్మ్.
Okay, మన చిన్న చిన్న precautions, H P V vaccine just two vaccines, Pap smear yearly two year, యూజువల్గా ప్యాప్స్మియర్ కూడా five years once, not every year అవసరం లేదు.
అవును. Okay. Okay. Five years is okay.
Okay, yeah, five years is okay.
హ్మ్.
So these two precautions తీసుకోవడం వల్ల మనం సర్వైకల్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్.
అయినా కానీ మన ఇండియాలో సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్స్ అంటే ఎంతమంది మనం we are lack of awareness, మీరు అర్థం చేసుకోండి.
అవును. అవును.
Yeah
seriously ఇప్పటికి కూడా ఈ వ్యాక్సిన్ వేయించుకోవాలి అని హెచ్‌పివి గురించి చెప్పినా కూడా ఇప్పటికీ కూడా ఇంకా అవేర్‌నెస్ అయితే రాలేదు అందరిలో.
yeah vaccine is hundred percent absolutely safe. Minor allergic reaction అంటే minor fever, flu like symptoms తప్ప మేజర్ లైఫ్ థ్రెటనింగ్ ఇప్పటివరకు అయితే ఎక్కడ నోటీస్ కాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So it's a very safe vaccine, nothing to worry about the vaccine, you can take safely.
హ్మ్. okay. so, అది ఎలా డాక్టర్ అంటే ఇప్పుడు మీరున్నారనుకోండి, మిమ్మల్ని అప్రోచ్ అయ్ అవ్వచ్చు కదా!
Yeah, nowadays
ఎవరిస్తారు షాట్స్ అవి? Vaccine.
separate vaccination program ఉంది. బీయింగ్ అపోలోలో ఏంటంటే వ్యాక్సినేషన్ అడల్ట్ వ్యాక్సినేషన్ సెంటర్ అని ఉంది.
హ్మ్. హ్మ్.
I will prescribe that, they will give it, or else any gynecologist they are going to give.
Okay. హ్మ్.
Nowadays every gynecologist aware that H P V vaccination and it's rapidly increasing in the awareness. H P V ఎవరైనా ఇస్తారు.
హ్మ్.
Any vaccination center, any hospital with gynecology, they will give H P V vaccination. And it's prefilled syringe కూడా వస్తుంది, సింపుల్గా అది ఇచ్చేసేయచ్చు.
okay. హ్మ్.
It's not like vial, prefill syringe ఉంటుంది, ఇచ్చేస్తారు.
okay.
ప్రీఫిల్డ్ సిరెంజ్ ఉంటుంది, డైరెక్ట్ మనం ఇన్సులిన్ సిరెంజ్ ఎలా ఉంటుంది, ప్రీఫిల్డ్ సిరెంజ్ ఉంటుంది, ఇచ్చేసుకోవచ్చు.
ఓకే. ఆ! హ్మ్.
Safe, no reactions, no reaction, no precautions, nothing.
హ్మ్. సో, ఇంకా దాని తర్వాత ఎలాంటి no reactions.
It's a safe vaccination.
Okay.